ఈ పాలోడు ఇంకా అత్తలేడు కదా, తొమ్మిది అవుతుంది, ఎప్పుడు వస్తాడో ఏమో.
ఏమైంది? చాయ్ తీసుకురాలే, తొమ్మిది అయింది.
ఇంకా పాలైనా రాలేదత్తమ్మా, అయినా కోసమే చూస్తున్నా.
ఆ పాలోడు రాడు, నువ్వు చాయ్ పెట్టవు, పిల్లల్ని కనవు. అయినా నీ పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు అయింది, ఇంతవరకు నీ కడుపులో కాయలేదు. ఏందే నాకు ఈ కర్మ? నేను బతుకుండగా పిల్లలతో నేను ఆడుకుంటున్నా. వద్దురా అంటే ఇనలేవాడు. ఇదే పిల్ల కావాలని పెళ్లి చేసుకుండు. ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువ, దీని అన్నీ దొంగేడుపులే.
అందరితో మాటలు పడాల్సి వస్తుంది. ఆ దేవుడికి నా మీద కొంచెం ఇంకా జాలి లేదు. ఎప్పుడు వస్తారా మీరు నా కడుపులోకి? పిల్లలు లేని వాళ్ళు అందరికీ పిల్లలు ఇస్తుండు, నాకు మాత్రం అయితలేరు.
ఏంది ఇది? ఇట్లా చేతులు ఎత్తుంది, పక్క పక్క జరుగుతుంది. అసలు ఇది ఏం చేస్తుందో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఎట్లా ఏదన్నా ఒకటి చెప్పి తప్పించుకోవాలి. అప్పు ఇలా అద్దే సోమారం.
సోమవారం అయితేంది, నువ్వెప్పుడు ఇంతే. అత్తమ్మనేమో పిల్లలు పిల్లలు అంటది, నువ్వేమో ఇట్లా దూరం పెడతావు. నాకెప్పుడు పిల్లలు అవుతారుగా? అటు మంది మాటలకి ఇది కావాలన్నా నీ దగ్గర ఏం చేయాలి? నాకేం అర్థమైతలేదు.
అట్లా కాదే, కొన్ని రోజులు అని చెప్పిన కదా, అప్పటిదాకా ఊకుండు గంతే. మందితోటి మనకేంది?
వీడికి మూడేళ్ళు అవుతుంది, ఇంకా కొన్ని రోజులు అంటే ఇంకెన్ని రోజులు? నాకు మాటలు పడితే మంచిగా అనిపించలేదు.
ప్లీజ్ బంగారం, అట్లా నువ్వు బాధపడకే.
అప్పటి నుంచి ఇదే చెప్తున్నావు. అత్తమ్మనేమో నన్ను సావగొడుతుంది పిల్లలు పిల్లలు అని.
పక్కకు పోయి సాపేసుకుని అన్నాక ఇక పిల్లలు ఏ నుంచి అవుతారు? అందరితోనే మాటలు పడలేక నాకు ఇదైతుంది. ఏమైంది నాకు? ఎందుకు ఇట్లా చేస్తుండు? అసలు ఎప్పుడు దగ్గరకు పోయినా దూరం పెడుతుండు. నా మీద ఇష్టం లేదా? ఇంకెవరన్నా ఉన్నారా? ఇదేదో ఉన్నది, ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయినా ఇష్టంతోనే కదా నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైనప్పటి నుంచి ఇట్లనే దూరం పెడతాండు. ఈయనకెవరన్నా ఉన్నారా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమా? ఇదేదో తెలుసుకోవాలి. అందరితో అన్ని మాటలు పడాల్సి వస్తుంది.
అప్పు అప్పు గీడేం చేస్తున్నావే?
ఏందో చెప్పు.
అది పొలం కాడ పని బాగున్నదే, కైకిలోళ్ళని పిలుసుకత్తా, ఇప్పటికే పొద్దు వేయింది.
సరే.
గలచ్చి దగ్గర కోయత్తా, మళ్ళీ దగ్గర కోయత్తా, మళ్ళీ పొద్దు పోతే మళ్ళీ ఎవరికైనా పనికి అనుకో, ఎవ్వరు దొరకరు.
సరే మరి తొందరగా పోయి రాపు.
సరే.
తొందరరా, అన్నం తినేవు.
సరే చెప్పండి అత్త.
సరే.
రాజీ నిన్ను గూడితే, రాజీ నిన్ను గూడితే ఇల్లంతా రాగుంజినావే, రాజీ నిన్ను గూడితే. ఇండ్లల్లా ఒక్కటి కనిపిస్తలేదు, అందరి కైకిలు వేరు అయ్యింది. అయ్యో నా చేనుల పని అంతా అట్నే ఉన్నది, మరి ఒక్క పురుగన్నా దొరుకుతారా దొరకరా? అడగన్న అత్త గిల్లను. రాజీ నిన్ను గూడితే ఇల్లంతా రాగు. అగో నా లచ్చి ఇన్నే ఉంది కదా, నా లచ్చి అంటే నాకు మస్తు ఇష్టం. అట్టిగా మా వాళ్ళ బలవంతాన నేను లగ్గం చేసుకుని పాడైనా కానీ నా లచ్చిని కైకిలు వస్తుందో అడగత్తా.
లచ్చి, ఓ లచ్చి, గీడేం చేస్తున్నావే?
ఆ చెప్పే. ఏ ఇక ఇలా నీళ్ళు దొర్లిస్తున్నా.
అవునే లచ్చి, మొన్న గడ పొలం కాడ కనబడ్డావు కదా, సీనుగానితో కనబడ్డావు కదా.
ఏ పొలం కానీ సీనుగాంతోన నేను అటు మా పొలంకి వెళ్ళి వెళ్తుంటే ఆడు పిలిచిండు, ఏం చేస్తున్నావు మంచిగా ఉన్నావా అని వందలు ఇచ్చిండు.
అయితే కానీ గాడ సీనుగానితో ఏం ముచ్చట పెడుతున్నావు? ఇద్దరు ముగ్గురు వచ్చి చెప్పిర్రు నాకు, మీరిద్దరు ఆడ తిరుక్కుంటా మాట్లాడుతుర్రని.
ఆడు ఆడు పోతుంటే పిలిస్తే మాట్లాడిండు, ఏం చేస్తున్నావు అంతా మంచిదేనా అని మాట్లాడుకున్నాడు. మాట్లాడడం కూడా తప్పేనా అసలు?
తప్పు కాదు కానీ చూసేటోళ్ళు ఏమనుకుంటారు, దానికి లగ్గమైంది కదా.
యో చూసేటోళ్ళు మస్తు అనుకుంటారు.
అర్థమవుతుందా?
అనుకుంటారు కదా అని నువ్వు గట్ల రోడ్ల పొంటి ముచ్చట పెట్టుకుంటూ పోతే ఎట్లా మరి?
వంటి ఏటు ముచ్చట పెట్టలేదే నేను. ఆడ పొలం దగ్గరికి వెళ్తుంటే పిలిచిండని ముచ్చట పెట్టినా.
ఇప్పుడు మీరు ఆడ ముచ్చట్లు పెట్టిరని నాకెవరో ఇద్దరు వచ్చి చెప్పిర్రు. రేపు వాళ్ళ ఆయన పెళ్ళానికో చెప్తే ఏమవుతుంది పరిస్థితి? నీ పరిస్థితి ఏమవుతుంది అప్పుడు?
ఏమవుతుంది
ఏమవుతుందని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అదా దానికి తెలితే నిన్ను తుక్కు తుక్కు కొట్టదా?
ఏమవుతుంది? ఎందుకు కొడుతుంది? ఏముందని మా ఇద్దరి మధ్యలో కొట్టడానికి అసలు
నా మొగంతో తిరుగుతున్నావు అని కొట్టదా అది?
ఉండే ఒకప్పుడు మా ఇద్దరి మధ్యలో వాడు నన్ను లవ్ చేసిండు, నేను కూడా వాడిని లవ్ చేసిన. కానీ వాళ్ళు ఫ్యామిలీ చెప్పిందని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిండు.
పెళ్ళి చేసుకొని వీకినాక మరి నీకేమైంది? నువ్వెందుకు పిలవంగా రయ్యి అని ఉరికినావు మరి?
అయ్యా ఉరకలేదు, పొలంకి వెళ్ళి వెళ్తుంటే నేను మాట్లాడిన అంతే, వాడు పిలుస్తుంటే. ఇప్పుడు నువ్వు ఇట్లా వెళ్తే నేను పిలిస్తే మాట్లాడవా అని కదా.
అంతా కాదే, నువ్వు అన్న అబద్ధాలు ఆడుతున్నా, నాకు తెలియదా నీ సంగతి? నువ్వు ఒక విషయం చెప్తే తింటావా? లోకల్ లోకంలో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు మీ గురించి?
ఏమనుకుంటారు?
ఈ లోకం కాకులు ఏమనుకుంటారు నీకు తెలియదా నాకు తెలియదా?
అవును, లోకం కాకులు ఏదైనా అనుకుంటారు.
వాళ్ళిద్దరిని ఏం చేద్దాం అనుకుంటున్నావు? విడగొడదాం అనుకుంటానా?
ఏ
విడగొట్టి వాడిని నువ్వు చేసుకుందాం అనుకుంటున్నావా?
చేసుకున్నదాన్ని అయితే ఎప్పుడో చేసుకున్నదాన్ని వాడిని నేను. వాడు నన్ను అద్దనుకోనే అమ్మాయిని చేసుకున్నాడు. ఇంకా మధ్యలో నేనెందుకు పోతానే?
ఇప్పుడు నువ్వు పోతున్నావు కదా మధ్యలో, నువ్వు ఏబట్టి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యన మాట లేదు, ముచ్చట్లేదు, ముట్టుకునుడు కూడా లేదు వాళ్ళిద్దరి మధ్యలో. నువ్వు ఏబట్టే మూడేళ్ళకై మూడేళ్ళు వచ్చింది, వాళ్ళది ఇంకా కాయలేదు ఏది లేదు.
నేనేం చేస్తున్నానే?
నువ్వు ఏబట్టే ఇట్లా మధ్యలో పోతే ఎట్లా వాళ్ళిద్దరి మధ్యలో?
అరే నేను ఇంక కాదు కానీ నేను వాడితో నేను పెళ్ళానికి ఇంకా సంసారం చేయకు నీ పెళ్ళంతనని చెప్తున్నానా ఏంది?
చెప్పినవాట కదా, వాడు చెప్పిండు నాకు, లచ్చి నా మాట నన్ను ఇడిచిపెట్టే.
ఎవరన్నారు నీతోని? ఏ నేను దాన్ని మర్చిపోతానానే? అని ఎట్లా విడిచిపెట్టాలా నేను?
ఇప్పుడు వాళ్ళిద్దరు సంసారం చేయకుండా అట్లనే ఉన్నారు నువ్వు చేయబట్టి.
అవును, వాడంటే నాకు ఇష్టమే. వా
ఇష్టమైతే ముందు చేసుకోవాలి కదా, ఆ పిల్లని చేసుకున్నాక మళ్ళీ నువ్వు ఎంబడి పడుడేంది?
వాడంటే నాకు ఇష్టం. ఇప్పటికి కూడా వాడు భార్యను వదిలేసి వస్తే వాడు నేను పెళ్లి చేసుకుంటా.
అట్లా ఎట్లా చేసుకుంటావు?
వాళ్ళిద్దరిని అయినా వాళ్ళిద్దరిని నేను ఇడగొట్టి పెళ్లి చేసుకుంటా. ఇప్పుడు ఏంటిది నీకు?
అట్లా ఎట్లా చేసుకుంటావు? అట్లా ఎట్లా చేసుకుంటావు నువ్వు?
చేసుకుంటా అంతే,
నువ్వు మారవా ఇక?
నేను మారా,
నేను పెళ్ళని తెలిసిందంటే పది మందిలో నిన్ను కొడుతుంది, గుంజు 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 కొడుతుంది. ఇంకా
అస్సలు మర్చిపోలేను నేను.
ఇక నీ కర్మనే, నీ కర్మ అనుభవించి ఇక.
లచ్చి లచ్చి ఏం చెప్తున్నావే?
ఏం లేదు శ్రీను. సరే కానీ మంచిగా ఉన్నావా?
నేను మంచిగానే ఉన్నానే, కానీ మనసులో రంది అస్సలే పోతలేదు.
మూడు రోజుల సుందరగా కనిపిస్తలేవు, ఎటుపోయినావు శ్రీను?
ఇంటికాడ పని నుండి ఇంటికాడనే ఉన్నానే, బయటకు వెళ్ళలే. కానీ పొలం కాడ పని బాగుంది, పొలం కాడికి కైకిల్రా.
సరే అత్తపా.
అవును కానీ ఈమె నీ సోపతి కదా, ఏం చెప్తుంది ఇంటికాడ?
ఏం లేదు.
అటుగానే ఉంటుందా? గందుకే ఇంటికాడ ఉండి గట్ల తింటేనే చెత్త గిట్ల పెరిగింది. కైకిలు తీసుకురా, కైకిలు తీసుకురా, నాలుగు వందలు వస్తాయి.
అవు మరి ఇక నువ్వే పెడతావు నాకు ఇక.
అత్తవానే కైకిలు పోదాం.
సరే కానీ నీ దగ్గరకు వచ్చిన నా పెళ్ళానికి తెలిస్తే మళ్ళీ లొల్లి పెడుతుంది, ఎటు పోయినావో ఎటు తిరిగినావో అని. చెప్పండి రారు, నేను పోతున్నా, మళ్ళీ పొద్దు పోతుంది, సరేనా?
సరే సరే.
ఆ లచ్చి నేనేమన్నా నన్ను సొమ్ము తింటానా? ఆడు ఎట్లా అంటున్నాను గట్లా? అని సొమ్ము ఇంటికి పోయి ఆయన సొమ్ము తిన్నట్టు ఎత్తున్నాడు.
చెప్పు తాగేవాడు గట్నే వాగుతాడని చెప్తావు, నేనేమవుతాను
పిలితే పిలువని లేకపోతే లేదు, గట్లనే నానుడు.
అని చెప్తా ఆగే నేను.
పోదాం పాయిగా. అవును కానీ ఎంత ఇస్తాడే కూలి?
ఏ మందికన్నా మనకు పది రూపాయలు ఎక్కువనే ఇవ్వమంటపా.
పది రూపాయలేనా? ఇంకెక్కువ అడుగుతుంది నీ సీనే కదా.
వంద, అందుకే పది రూపాయలు అన్నా.
బామ్మ తిప్పుకుంటా పోతుంది. ఆ వీళ్ళిద్దరి సంగతి చెప్తావు. ఇలా కలుస్తారు కదా పొలం కాడ చూసుకుంటావు. వాళ్ళ పెళ్ళానికి చెప్పకపోతే నా పేరే కాదు. ఇలా నేను పెట్టుకున్న శపథం ఇదే. వీళ్ళు వీళ్ళిద్దరిని ఇలా విడగొట్టి వాళ్ళిద్దరిని కలిపి ఇలా నేను మంచిగా చికెన్ కూరతో తిని హాయిగా వండుకుంటా.
అయినా ఆడిదైతే వాళ్ళ పొద్దుగాల పోయి చేనులో గడ్డి వీక్కుంటుంది. మందిని చూస్తే నన్నకి ఇంత శ్రద్ధ సిగ్గు అనిపించదు నీకు. ఇంకా మెల్లగా బొమ్మ నడుచుకుంటా అత్తని తింపుకుంటా దీంతో తంగడ పోయి గతన ఎల్లకాలం ఎట్లా ఎగిరినాను.
ఈయనేంది ఆడదాని లెక్క నడుచుకుంటూ పోతాడు కదా, మొత్తం ఆడి దింపినట్టు దింపుతాడు కదా.
బొమ్మలే తయారైనా నువ్వు ఆగుతలేవేమే.
ఓయ్ ఏమో ఆడదాని లెక్క నడుతున్నావు కదా, పెళ్ళైన కాడ నుంచి చూస్తున్నా ఆడి నడిచినట్టు నడుతున్నావు అంత ఏటేటో చేస్తున్నావు, ఏమైనా తేడా లెక్కలు చేస్తున్నావు కదా.
ఏందే పురాత గట్ల మాట్లాడబడుతుంది? మూడేళ్ల కింద గలచ్చి నేను పొలం గట్ల పొంటే నడుచుకుంటా అత్తే అబ్బో వాళ్ళ నడక చూసినవా అని చూసేటోళ్ళందరూ సంబరపడుతురు. పురాతనను తీసేసినట్టే మాట్లాడబడుతుంది.
ఊరి నల్ల మొక్కపోడా అంటే నాకంటే ముందుగాలే ఆ కోతి ముఖం దాన్ని పొలం గట్ల పండు దింపినావా? నువ్వేదో మంచోని అనుకున్నా, ఇంత లంగగాను అని నాకు తెలియదు.
అయ్యో అట్టిగా నోరు జారుతీ కదా, ఇప్పుడు ఎట్లా దీంతో ఎట్లా తప్పించుకోవాలి? అట్లా చూడకే నాకు బగ్గ భయం అవుతుంది.
ఏమైంది? ఏమో నోట్లో నోట్లో గుల్లుగా పడుతుంది.
అయ్యో పురాత గట్ల అపార్థం చేసుకోబడుతుంది. లచ్చి చిన్న పోరి పొలం గట్ల పొంటి అట్లా సంబరం కొద్ది నడుచుకుంటా అత్తే మమ్మల్ని అందరు చూద్దురు.
అవునా, నేను ఇంకా ఇరవై ఏళ్ళ పోరు అనుకుంటానా?
అమ్మయ్యా ఏదోటి చెప్పి దీని ముందట కవర్ చేసిన, లేకుంటే ఈ నడి రోడ్డు మీద నా ఇజ్జత్ తీసు.
ఏమో అంటున్నావు, గట్టిగా రాదు.
నువ్వు గట్టిగా అంటే ఉంచుతావాయే, కొట్టనే కొడతావు.
అంత తప్పు పని ఏం చేసినవే?
ఏ ఏం లేదే నీ ముచ్చట మూడు సార్లు గాను నడు తింపుడు ఆడుకుంటే మాట్లాడుతుంది బొమ్మ, ఆగుతలే నడు.
నువ్వు దింపులాడతలేవు మరి,
పని అంతా అట్లనే ఉండే నేను చేస్తావే ఇంకా.
నువ్వు ఇంకా చేస్తున్నావు.
ఓ నువ్వు చేసి పెడితే నేను తింటే ఇక.
ఇక రానట్టున్నారుగా కైకిలోళ్ళు.
ఇగో ఈ వీడియో పెట్టు.
నీ కైకిలోళ్ళు ఇంకా జాడలేరుగా,
అయ్యో ఇంకా మొద్దు దానికి బక్కదానికి చెప్పిందే, చెప్తే అత్తునంపా అన్నారు, ఇంకా అత్తలేదు.
అందరు నీకు దగ్గ బొంతలే.
అబ్బా, నా పెండ్లమేంది ఎలా అందంగా కనిపిస్తుంది.
ఓయ్ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
ఏ ఏం లేదు అప్పు, నిన్ను వెనుకకెళ్ళి చూస్తే నా మనసు మస్తు ఆగమైంది, నాకు దూపైతుంది. ఇంకా కొట్టంలోకి వెళ్ళి తాగద్దంపా.
ఆ గా కుట్టంలోకి నేనెందుకు, నువ్వు పోయి తాగిరాపో గా నీళ్ళు.
అర్థం చేసుకోయే, నేను ఎందుకు చెప్తున్నాను.
ఓరి నీ తలపండవలుగా, మూడేళ్ల కాడ నుంచి ఏ రాత్రి నచ్చినవారా నా దగ్గరికి? మొద్దోలే గుర్రు కొట్టుకుంటా వంటివి కాదా? ఇప్పుడు ఏదో కొట్టంలోకి పోయి నీళ్ళు తాగుదామని అంటున్నావు, సిగ్గులేదు కొంచెమన్నా. పో నడు పని చేయిపో.
ఓయ్ రమ్మన్నప్పుడు అత్తవా లేదా, లేకుండా బలిమిటికి ఎత్తుకోవన్నా.
ఏంది బలవంతంగా ఎత్తుకోపోతావా? ఇది రూములల్లో పోయే టైం కాదు, పొలం పనులు చేసే టైము. నీకు అంటుంటే సాయంత్రం తొందర ఇంటికి పోదాం తీ.
నాకు ఇప్పుడే కావాలి.
అబ్బా బావా, లుంగి పైకి కట్టినవా?
ఏం మాట్లాడుతున్నావే? అక్కడ అలా భార్య ఉన్నది కనబడతలేదా? అటు చూడు, గుడ్లు తెరుచుకొని ఎట్లా చూస్తుందో నిన్నే.
సరేదా పోదా. బా సీన్ బావా లుంగి పైకెత్తిండు. బావా, ఓ సీన్ బావా.
అలా భార్య ఉందే ఆడ, కనబడతలేదా?
అవునే ఉన్నదే.
ఇటు ముఖంది చూడు ఎట్లత్తుందో.
ఆగారా ఆగే, మీ బావని చూసినాక కాళ్ళే అవుతలేవు నీకైతే.
బావా, పొలం పనులు స్టార్ట్ చేసిర్రా?
ఇప్పుడే స్టార్ట్ చేసినాం లచ్చి.
ఓ అక్క, మీరిద్దరు ఊపుకుంటా వచ్చిర్రు, రాంగ చెప్పనన్నా చెప్పలేదు నాకు.
అయ్యో లచ్చి, మాకు ఇంటికాడ చెప్పొద్దా? అందరం కలిసే అద్దాం కదా.
ఏం మాట్లాడుతున్నావు? ఏమో నాతో రమ్మంటేనేమో చక్కగా రావు కానీ దాన్ని తోలుకొచ్చుడంటే సంబరపడవర్తివి. ఏమైతే అందేంది?
ఏ ఏమైతలేదే, అట్టిగానే అంటున్నా.
ఓ అక్క, బావతోని నడుచుకుంటూ వస్తే ఆనందమే వేరే.
ఏందిరో అది అన్న కొద్దీ నీ ముఖం బాగా వెలిగిపోతుంది, కొంపదీసి దాంతో ఏటన్నా పోతావా ఏంది?
ఏ నేనంటి పోతానే, ఏమో నన్ను గట్ల మాట్లాడబడుతుంది. అది అట్టిగానే అన్నదే, పరిష్కం ఆడుతున్నట్టుంది. ఓ లచ్చి, జరా అన్ని ముచ్చట్లు చెప్పకే, నీకు దండం పెడతా.
బావా, మనం ఎన్ని రోజులే కలిసిరాక పొలం గట్ల పొంటి తిరగడానికి.
ఏందిరో దాంతో గుసగుసలు? ఆ
ఏ ఏం లేదే. ఓ లచ్చి, నువ్వు పోయి పని చేసుకోపోనాడు.
సరే బావా.
అబ్బా, నా పెండ్లం కొట్టంలోకి రమ్మంటే అస్సలు అత్తలేదు. ఇప్పుడన్నా దూపు అవుతుందని చెప్పి కొట్టంలో పోతా. నేను కొట్టంలో పోతున్నానే నీళ్ళు దాగా.
నేను కూడా నీళ్ళు ఆడడానికి పోతున్నా.
లచ్చికి ఎంత చెప్పినా మారనే మారది ఇదైతే. వీళ్ళిద్దరి విషయం అక్కతో చెప్పాలా? అలా చూడు ఫస్ట్, అలా చూసుకుంటావు.
లచ్చి అత్తుందా లేదా ఇంతకి? కనబడతలేదు. అబ్బా లచ్చి, నువ్వు మస్తు అందంగా ఉన్నావు ఇయ్యాల.
నీ ఎర్ర భార్య కంటే అందంగా ఉన్నాను నేను. బావా, నీ మీసాలు మస్తుగా ఉన్నాయి.
అవునా లచ్చి, నిజంగానా? నా బంగారమే లచ్చి, నీ పెదవులు దొండపండు లెక్క ఎర్రగా ఉన్నాయి.
అవునా బావా, అయితే నన్ను పెళ్ళి చేసుకో మరి.
సరేనే లచ్చి, నువ్వు బాధపడకు. ఆ ఎర్రదానికి విడాకులు ఇచ్చి నిన్ను వేసుకుంటా.
నిజమా బావా?
నిజమేనే.
బావా, నన్ను ప్రతిరోజు పొలం కాడికి సైకిల్ మీద ఎప్పుడు తీసుకెళ్తావు?
తీసుకుపోతేనే, నువ్వు బాధపడకు. ఇగో గా ఎర్రముఖం దాన్ని ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టినాక రోజు నిన్ను సైకిల్ మీద దింపుతానే.
నిజమా బావా?
నిజమేనే, నువ్వు అసలే రంది పడకు, బాధపడకు, సరేనా?
సరే సరే బావ.
సరే నవ్వు.
బావా, నేను చూస్తే నాకు సిగ్గు అనిపిస్తుంది.
అవునా
ఆహా, సిగ్గైతుందా నీకు? విమానం మూత మోగితే నీ సిగ్గు అప్పుడు బయట పడుతుంది.
లచ్చి, నేను ఒక ముద్దిత్తనే, సరేనా?
సరే బావా.
సరే.
బావా, నీ పెదవులేంది చీపురు పుల్లలాగా కనిపిస్తున్నాయి?
నిజమేనే, నాకు కూడా నీ పెదవులు చీపురు పిల్ల గుచ్చినట్టే గుచ్చుతున్నాయి.
బావా, ముద్దు పెట్టు బావా, ఏమైంది?
ఏందే కోతి ముద్దానా, నీకు నా మొగుడు కావాలనా? ఏందిరా ఇన్ని రోజులు నాతో సంసారం చేయమంటే చేయలేదు కానీ మూడేళ్ళు వచ్చి దాంతో చేస్తానావురా నువ్వు. ముద్దు కావాలన్నారా నీకు? ముద్దు నేను చూపిస్తా పట్టు, ముద్దు ఎట్లుంటుందో. కొడుకు పట్టు.
అబ్బో అయ్యో అంతే మంచిదే. అబ్బో
ముద్దులు కావాలా?
అయ్యో అయ్యో అదో అప్పుడు మంచిది అత్తే మంచిది.
ఇప్పుడు పెట్టురా, ఎక్కడ పెడతావు పెట్టు ముద్దు. ముద్దు పెడతావారా? ముద్దు ఎట్లా పెడతావురా? ఇప్పుడు పెట్టు, చూపిరా నాకు చూపి. ముద్దు ఎట్లా పెడతావు చూపిరా. పిల్లురా పిల్లు, ఇలా వచ్చింది పిల్లు.
అక్క అక్క కొట్టినావు కదా, తప్పైంది. ఆవు, నేను దానికి నచ్చ చెప్తావు, నువ్వేమనంటాను? ఆవు, నీ కోపం తీరింది కదా, నేను దానికి చెప్పుకుంటా. ఆవు.
ఇంకేమన్నా కావాలనా?
నీ దండం పెడితేనే తెలిసి తెలియక నేను తప్పు చేసిన కావచ్చు, అంతేగాని ఇలా నా బుద్ధి తెలుసుకున్నా. అసలు తప్పు నేను ఎప్పుడు చెయ్య, నన్ను క్షమించే.
పెళ్ళం ఉండంగా నీకు ఇంకొకటి ఎందుకురా?
నేను పెళ్ళముండంగా అట్లా తప్పు చేయాలని అనుకోలే, తెలియక చేసిన. ఇక నేను చెయ్య, నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతా, నన్ను క్షమించే, నా తప్పే.
లే లేవు.
ఇకైనా అర్థం చేసుకో, పెళ్ళం కంటే ఎవ్వతంత ముఖ్యం కాదు.
సరేనే, నాకు బుద్ధి వచ్చింది, నీతోటి మంచిగుంటా, సరేనా?
సరే పా.
Hi friends, welcome to polamgattu creations. చూసిరు కదా మా వీడియో ఎట్లుంది? మా వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టండి.
మర్చిపోకుర్రి.